గూడవల్లి రామబ్రహ్మం గారు రెండు సంచలన సినిమాలు తీశారు. ఒకటి మాలపిల్ల, రెండోది రైతు బిడ్డ. మాలపిల్ల ఇది చలం అముద్రిత నవల మాలపిల్ల ఆధారంగా తీశారు. ఆయన తాపీ ధర్మారావు నాయుడుతో కలిసి సంభాషణ సమకూర్చారు గూడవల్లి రామబ్రహ్మం గారు. కొన్ని సంభాషణలు యథాతథంగా చలం నవల నుంచి తీసుకున్నారు. దీనికి సంగీతం భీమవరపు నరసింహారావు ఆయన సమకూర్చారు. అయితే ఈ సినిమా ప్రధానంగా అస్పృశ్యత, కుల వివక్ష ఇలాంటి అంశాలపై తీయటంతో అప్పట్లో కొంతమంది ఛాందసవాదులు వ్యతిరేకించారు. ముఖ్యంగా గోవిందరాజుల సుబ్బారావు నటించేటువంటి సుందరరామ శాస్త్రి పాత్ర చాలా గొప్పగా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఆ రోజుల్లో ఎవరైతే ఛాందసవాదులు ఉన్నారో వారి కోసం ప్రత్యేకంగా ఫ్రీ షో వేయిస్తానని చెప్పని గూడవల్లి రామబ్రహ్మం ప్రకటించారు. మొదటిసారిగా పన్నెండు కేంద్రాల్లో విడుదలై సంచలనం సృష్టించింది. కాశీనాథుని నాగేశ్వరరావు పంతులకి ఈ సినిమాని అంకితం ఇచ్చారు గూడవల్లి రామబ్రహ్మం గారు.